99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన పిడుగురాళ్లలో ఆగస్టు 7న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Piduguralla.
Cornflakes strawberry milk shake అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా యమ్మీగా ఉంటుంది, దీని టేస్ట్ ఆసమ్ ఉంటుంది అనమాట. ఒక కప్పు స్ట్రాబెర్రీ కార్న్ఫ్లేక్స్ అనేది వేస్తున్నానండి. దాంతోపాటు 1.5 స్పూను డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేస్తున్నాను. కాజు, బాదం, అలాగే పిస్తా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది వేస్తున్నాను. ఇక్కడ 30 ml sugar వేస్తున్నానండి. చిల్డ్ మిల్క్ వేస్తున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ కార్న్ఫ్లేక్స్ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా యమ్మీ టేస్ట్ ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో మనకి కార్న్ ఫ్లేక్స్తో అంటే స్ట్రాబెర్రీ కార్న్ ఫ్లేక్స్తో మంచి కార్న్ఫ్లేక్స్ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా యమ్మీగా ఉంటుంది, దీని టేస్ట్ ఆసమ్ ఉంటుంది అనమాట. నిజంగా ఇలా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఇష్టపడతారు. అండ్ ఇది చాలా హెల్దీ కూడా కదా. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ corn flakes strawberry milk shake ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు చూసేసేయండి. కార్న్ఫ్లేక్స్ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు పాలండి. ఇవి పచ్చిపాలు తీసుకున్నాను, చిల్డ్ మిల్క్ అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టిన పచ్చిపాలు. అలాగే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్, గార్నిషింగ్ కోసం ఈ స్ట్రాబెర్రీ కార్న్ఫ్లాక్స్ అండి. అలాగే సాఫ్రాన్, క్రాన్బెర్రీస్ అండ్ ఇక్కడ షుగర్ 30 ml sugar తీసుకున్నానండి. 60 ml strawberry cornflakes అండి. ఇవి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాను, నార్మల్వి కాదు, ప్లెయిన్ కాకుండా మనకి ఫ్లేవర్స్ దొరుకుతున్నాయి బయట. స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో కార్న్ఫ్లాక్స్ అనేది తీసుకున్నాను. ఇది పిస్తా అండ్ క్యాష్యూ బాదం పౌడర్ చేసిన ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి ఇది. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. మిల్క్ షేక్ చేసుకోవడానికి ఎప్పుడైనా సరే ఇలా స్మూతీస్ చేసుకోవడానికి వీలుగా ఉండేటువంటి ఇలాంటి జార్స్ తీసుకోండి. ఈ స్మూతీ మిల్క్ షేక్స్ ఇవి తయారు చేసుకుంటాం కదా, ఇలాంటి మిక్సీ జార్లో అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నేను ముందుగా మిక్సీ జార్ తీసుకున్నాను. ఇక్కడ నేను 60 ml అంటే ఒక కప్పు స్ట్రాబెర్రీ కార్న్ఫ్లేక్స్ అనేది వేస్తున్నానండి. దాంతోపాటు 1.5 స్పూను డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేస్తున్నాను. కాజు, బాదం, అలాగే పిస్తా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది వేస్తున్నాను. ఇక్కడ 30 ml sugar వేస్తున్నానండి. మనకి స్వీట్ కావాలంటే 60కి 30 వేసాను. ఇప్పుడు మీకు స్వీట్ ఎక్కువ తీసుకోవద్దు అని అనుకుంటే కనుక మీరు తక్కువైనా తీసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ అన్నది చిల్డ్ మిల్క్ వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా, మన ఈ కార్న్ఫ్లాక్స్ అన్నది కార్న్ఫ్లాక్స్ స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. చాలా పోషక విలువలు ఉన్నటువంటి కార్న్ఫ్లాక్స్ మనకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. జనరల్గా కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు కదా, అలాంటి పిల్లలకి ఇలా మిల్క్ షేక్స్లా చేసి పెడితే కనుక చాలా నచ్చుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలాగా ఒక మంచి జార్లోకి అనేది వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత దీని మీదకి గార్నిషింగ్కి ఈ కార్న్ ఫ్లేక్స్ అన్నది వేస్తున్నాను గార్నిషింగ్కి. అలాగే ఒక సాఫ్రాన్ వేస్తున్నాను, అలాగే క్రాన్బెర్రీస్. అంతేనండి, చాలా సింపుల్గా ఈ corn flakes స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా యమ్మీ టేస్ట్ ఉంటుంది. వాసనే చాలా బాగుంటుంది అనమాట. స్ట్రాబెర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా ఇష్టం కదా అందరికీ. కాకపోతే ఏంటంటే ఈ కార్న్ ఫ్లేక్స్తో మన హెల్దీగా ఈ న్యూట్రిషనల్ మంచి ఒక మిల్క్ షేక్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంతో కావాలంటే కనుక మీరు షుగర్ యాడ్ చేసుకోండి, లేదంటే షుగర్ లేకుండా కూడా స్కిప్ చేసుకుని వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు తాగొచ్చు. కానీ పిల్లలకి మాత్రం ఈ కార్న్ ఫ్లేక్స్ తినని పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఇలా మిల్క్ షేక్స్ పట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు, బాగా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. సో ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మనం misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.